అధ్యాయ వివరణ చెబుతున్నాను. మొదటి వచనము మనకు ఆదామును హవ్వ శోధనకు గురి అగుటకు కారణమైనటువంటి సర్పము. ఈ సర్పాన్ని గురించి నేను రెగ్యులర్ పోర్షన్లో ఎక్కువ వర్ణిస్తాను. హవ్వతో మాట్లాడుచు దేవుని వాక్యము పైన అనుమానమును రేకెత్తించుచున్నది. ఇది నిజమా అనే ప్రశ్నతో దేవుని వాక్యమును అనుమానించున్నట్లుగా మనకు ఈ వివరణ కనిపిస్తుంది. రెండవ వచనము మూడవ వచనములలో హవ్వ సర్పమునకు ఇచ్చిన జవాబు దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా కాక కలిపి చెప్పిన మాటలు. మూడు మాటలు కలిపినది, మూడు మాటలు తొలగించినది. దేవుని వాక్యమునకు లేనివి ఆపాదించినది, ఉన్నవి తొలగించినది. 2, 3 వచనాల్లో మరియు 4, 5 వచనాల్లో మూడు విశేషాలు కలపబడి మూడు విశేషాలు తొలగించబడి ఉన్నవి. ఇక 6వ వచనములో మనకు దేవుని యొక్క వాక్యమునకు తిరుగుబాటు చేసి పాపము చేసిన వివరము మనకు కనిపిస్తోంది. 7వ వచనము, వారిద్దరూ ఆ పాపము కారణముగా పొందిన పర్యవసానముగా దిగంబరులై తమ సొంత జ్ఞానము చేత వస్త్రములను కుట్టుకున్నారని మనకు తెలియబడుచున్నది. The immediate effects of the sin, పాపము యొక్క సత్వర పరిణామాలు, పర్యవసానములు 7వ వచనములో ఉన్నవి. 8వ వచనము యొద్దకు వచ్చేటప్పటికీ దేవుడైన యెహోవా వారిని దర్శించి తన యొక్క రక్షణ ప్రణాళికను ప్రారంభిస్తున్నట్లుగా కనిపిస్తోంది. 9వ వచనము నుండి మనం 13వ వచనము వరకు ఉన్న వాక్య భాగాన్ని చూస్తున్నప్పుడు దేవుడు ఆదామును, హవ్వను, సర్పమును ప్రశ్నిస్తున్న విధానము కనిపిస్తోంది. 14వ వచనములో 15వ వచనంలో మనకు స్పష్టముగా పాపమునకు కారణమైనటువంటి సర్పము పైన, పాపము వచ్చుటకు ఉపకరించిన స్త్రీ పైన, భార్య మాట విన్నందున పురుషుని పైన మరియు భూమిపైన దేవుని యొక్క శిక్షా శాపములు మనం చూస్తాం. మానవుని పాపమును బట్టి దేవుడు భూమిని శపించాడు, సర్పాన్ని శపించాడు, అపవాదిని శపించాడు, హవ్వ యొక్క శిక్షను అధికం చేశాడు. శపించలా. శపించటం అంటే కండెమనేషనే. వాళ్లకు శిక్ష విధించాడు. అలాగే ఆదామునకు కూడా శిక్షనే విధించాడు. ఇది మనకు 16వ వచనము వరకు మనకు కనిపిస్తుంది. తర్వాత 18, 19 వచనాల్లో ఆదామునకు శారీరక మరణాన్ని దేవుడు తన కృప ద్వారా ప్రసాదించే మాటను తెలియపరిచాడు. 20 వచనంలో ఆదాము తన భార్యకు హవ్వ అనే పేరు పెట్టుకున్నాడు. 21వ వచనము దేవుడు తన రిడెంప్షన్ ప్లాన్ ఆ సిలువకు ముందస్తుగా సిలువను పరిచయం చేస్తూ బలిని ఇచ్చి జంతు చర్మము చేత చొక్కాయిలను చేయించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇది రక్షకుని యొక్క కార్యమును త్రిత్వదైవం నెరవేర్చి చూయించారు. ఇక 21వ వచనం మొదలు మనం చూస్తున్నప్పుడు 22 నుండి చూస్తే యెహోవా దేవుడు ఆదాము తనలో తమతో పాటు ఒక్కడిగా అయ్యాడని, అతనిని నిరంతరము జీవించకుండునట్లుగా, జీవవృక్ష ఫలము తిని నిరంతరము జీవించకుండునట్లుగా ఆయన శ్రద్ధ తీసుకుని నేల నుండి తీయబడిన ఆదాము నేలను సేద్యపరచుటకు ఏదేను నుండి అతనిని పంపించి వేయటానికి దేవుడు ఉపక్రమించాడు.
23, 24 వచనాల్లో మనం చూస్తున్నప్పుడు జీవవృక్ష ఫలాన్ని ప్రభువు ప్రొటెక్ట్ చేయటానికి ఏదైనా తోటకు తూర్పు దిక్కున కెరూబులను, జీవవృక్షం నాకు పోవు మార్గాన్న ఖడ్గజ్వాలను నిలవబెట్టేశాడు. కనుక పాపము చేసిన మానవుణ్ణి తన కృపా కనికరాలతో ఆదుకున్న దేవుడు ఆ పాపము యొక్క పర్యవసానములతో తీర్పు దినము వరకు జీవించి కష్టం పడే లోకానికి కష్టం ఇచ్చే బదులుగా భౌతిక మరణాన్ని కృపకు సాదృశ్యముగా మానవునికి ఇంట్రడ్యూస్ చేశాడు. అందుకే జీవవృక్ష ఫలం తినకుండా మనిషిని గెంటి వేసి ఆ అగ్నిని అక్కడ దేవదూతలను ఆయన నిలవబెట్టినట్లుగా చెబుతున్నాడు. మూడవ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. క్రైస్తవ చరిత్రలో మానవ పాపము సంభవించిన దాని వివరణ, దాని వెంటనే జరిగినటువంటి అద్భుతమైన దైవ ప్రక్రియలో పాపము యొక్క పర్యవసానములు అన్నీ కూడా మూడో అధ్యాయంలో ప్రస్తావనకు వచ్చాయి. ఇక మొదటి వచనము నుండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ప్రశ్నార్థకం. ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? మరలా ప్రశ్నార్థకం అని అడిగెను. చూడండి, దేవుని వాక్యము ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనములో దేవుడు ఆదాముతో చెప్పిన మాట, ఈ తోట చెట్ల ఫలములన్నింటినీ నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును తినుదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. దానిని తినటానికి వీల్లేదని ప్రభు సెలవిచ్చాడు. కనుక ఇప్పుడు అపవాది సర్పమును వశపరుచుకున్నాడు. రెండు, మనకు అంతరంగమున సర్పమున అంతరంగమున అపవాది ఉన్నాడు. వాణ్ణి ఘట సర్పం అని పిలుస్తాం. భౌతికాన సర్పం కనిపిస్తోంది, అంతరంగంలో అపవాది దానిని వశము చేసుకొని తన స్వరమును ఆ సర్పము ద్వారా స్త్రీకి వినిపిస్తున్నాడు.
స్త్రీ శోధించబడింది, మోసపుచ్చబడింది, పాపములో పడింది. పురుషునికి కూడా పాపములో పడేటట్లుగా చేసింది ఆవిడ. తాను మోసపోయి తన భర్త కూడా తనను బట్టి ఆ మోసములో భాగస్థుడయ్యేటట్లుగా చేసింది. కాబట్టి ఈ మొదటి వచనంలో మీరు గమనించినప్పుడు దేవుడైన యెహోవా చేసినటువంటి భూజంతువులలో, సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. సర్పము యొక్క యుక్తికి కారణము దేవుడు కాడు. సర్పము యుక్తి గలదై ఉండెను అనే పదం మోషే వ్రాస్తున్నాడు. సర్పమును యుక్తి గలదానిగా దేవుడైన యెహోవా చేసెను అంటే దేవుడు పాపమునకు కారకుడయ్యేవాడు. అలా అనలేదు. సర్పము యుక్తి గలదై ఉండెను. It is the statement of Moses. మోషే యొక్క వ్యక్తిగతమైన స్టేట్మెంట్. ఎందుకంటే తన శరీరమును అపవాది వినియోగించుకొనుటకు ఈ సర్పము అప్పగించినది. అందుకు యుక్తి గలదై ఉన్నది, అందుకు యుక్తి గలది అని వ్రాశాడు. దానికున్న స్వతంత్రాన్ని దుర్వినియోగము చేసుకొని అపవాదికి తన నోటిని ఇచ్చి ఆ నోటి చేత, తన మాట చేత అపవాది హవ్వను శోధించుటకు అవకాశాన్ని ఇచ్చింది సర్పం. అంతే తప్ప దేవుడు దాన్ని యుక్తిగల దానికి చేయలేదు. తర్వాత ఆ సర్పము మాట్లాడుచున్నప్పుడు అపవాది మాట్లాడుతున్నాడు. ఇది గ్రహించాలి మనం. 14వ వచనం వివరణ వచ్చినప్పుడు నేను సర్పము అపవాది ఏమిటో వివరణ ఇస్తాను. తర్వాత దేవుడు ఏ ఆజ్ఞ అయితే చెప్పాడో ఆ ఆజ్ఞ మీదే రెండు ప్రశ్నలు సంధింపచేశాడు. ఈ తోట చెట్లల్లో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా?
ఇది నిజమా? ఇది నిజమా అన్నప్పుడే వాడు సత్యమును ఎరిగి ఆ సత్యము పైన సత్యమా అసత్యమా అనే ప్రశ్న సంధింపజేశాడు. Is it the word of God true? Is it true అన్నప్పుడే you must say true or false. ఇది నిజమా అన్నప్పుడే అది నిజమో కాదో నీ అభిప్రాయం ఇప్పుడు నువ్వు చెప్పాలా. నీ దేవుడైన యెహోవా ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని చెప్పినా? ఎంత ట్విస్ట్ ఉంది ఈ క్వశ్చన్లో ఒక్కసారి చూడండి. చెట్టు పేరు చెప్పలేదు వాడు. లూసిఫర్ ఎంత జ్ఞానంగా హవ్వను శోధిస్తున్నాడో చూడండి, అతి తెలివితేటలు. దేవుడు ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని మీతో చెప్పానా? ఇది నిజమా? అలా చెప్పాడా? ఆ మాటకు హవ్వ ఒక్క మాటలో జవాబు చెప్పాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుండాలి. కానీ విస్తరించిన జవాబు చెప్పింది. తన ఇష్టం వచ్చినట్లుగా దేవుని మాటను చేర్చి చెరచి, చేర్చి తొలగించి, కొన్ని చేర్చి కొన్ని తొలగించి ఆమె జవాబు చెప్పింది. ఆమె జవాబు చెప్పినప్పుడు ఒక ప్రాముఖ్యమైన సత్యం మీరు గుర్తుంచుకోవాలి. ఆదికాండం 2:17లో దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆదాము ఒక్కడే ఉన్నాడు, హవ్వ నిర్మాణం కాలేదు. మూడో అధ్యాయంలో సర్పము హవ్వతో మాట్లాడుతున్నప్పుడు హవ్వ తాను ఈ ప్రశ్నకు జవాబు తాను తెలిసినట్లుగా చెప్పుచున్నది. దేవుడు ఎన్నడూ తన మాటలు మార్చడు. ఆయన 2:17లో ఏదైతే చెప్పాడో దాని నుంచి ఒక్క మాట తొలగించడు, ఒక మాట అదనంగా చేర్చడు. That is his character. మరి అదే చెప్పాలి కదా. కానీ తన స్వతంత్రాన్ని వినియోగించుకొని దేవుని మాటలకు కొన్ని మాటలు కలిపి చెప్పినది, కొన్ని మాటలు తొలగించి జవాబు చెప్పినది.
3వ వచనం నుండి మనం చూద్దాము. అయితే ఆ తోట మధ్యన ఉన్న చెట్టు ఫలములను గూర్చి ఆ స్త్రీ మాట్లాడుతుంది. ఈ తోట చెట్ల ఫలములు అన్నీ నిరభ్యంతరంగా తినచ్చు మేము, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టును గూర్చి దేవుడు అన్నాడు, మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని ముట్టకూడదని సర్పముతో అనెను. ఇక్కడ దేవుడు చెట్టు పేరు చెప్పాడు, హవ్వ చెట్టు పేరు చెప్పలేదు. దేవుడు చెట్టు పేరు చెప్పినప్పుడు తోట మధ్యనున్న చెట్టు అని చెప్పలేదు. మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం, మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం తోట మధ్యలో ఉన్నది వాస్తవం. మరియు దాని ప్రక్కనే తోట మధ్యన జీవవృక్ష ఫలం కూడా ఉంది. కానీ హవ్వ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలం అంది. దేవుడు స్పెసిఫిక్గా రెండు చెట్లు అక్కడుంచాడు, కానీ రెండింటిలో ఒకదానిని గుర్చి ఆవిడ మాట్లాడింది. కనుక ఆమె తోట చెట్ల మధ్య అన్నప్పుడు ఆ చెట్టు పేరును తొలగించి మాట్లాడుతుంది. మీరు చావకుండునట్లు అని దేవుడు చెప్పలేదు, మీరు నిశ్చయంగా చచ్చెదరు అని అన్నాడు. ఆజ్ఞాపించాడు దేవుడు, ఆజ్ఞాపించాడని హవ్వ చెప్పలేదు. ముట్టకూడదని దేవుడు చెప్పలేదు, హవ్వ ముట్టకూడదని చెబుతోంది. కనుక కొన్ని పదములు చేర్చింది, కొన్ని పదములు తొలగించింది. ఇది తన సొంత బాణిలో ఆమె దేవుని వాక్యాన్ని వక్రీకరించింది. ఎప్పుడైతే దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా చెప్పక తన సొంత జ్ఞానమును వినియోగించి కలిపి చెరిపినదో మరి ఒక శోధన వెంటనే అపవాది ప్రవేశపెట్టాడు. వెంటనే 4వ వచనం, అందుకు సర్పము, మీరు చావనే చావరు, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారు అవుతారనియు, మీరు దేవత వలె అవుతారనియు మీ దేవునికి తెలియను. హవ్వ యొక్క సొంత జ్ఞానము అపవాదికి అవకాశాన్ని ఇచ్చి మరొక మెట్టు మరొక అడుగు ముందుకు వేసి దేవుణ్ణి అబద్ధికుని చేస్తుంది.
దేవుణ్ణి అబద్ధికునిగా చూపించే యత్నం చేస్తోంది అపవాది. మీరు చావనే చావరు, మీ కన్నులు తెరవబడతాయి. దురాశ గర్భమును ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనునని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనములో రాస్తున్నాడు. దురాశ, మీరు పండు తిని చావరు అన్నప్పుడు దానిని నమ్మితే మీ కన్నులు తెరవబడతాయి. మీరు చావరు, మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరుగుతారు, దేవతల వలె అయిపోతారు. స్మాల్ గాడ్, స్మాల్ జీతో చెప్పాడు, గాడ్స్. వాళ్ళు దేవుళ్ళానే ఉన్నారు కదా, ఇంకా దేవుళ్ళు అవటం ఏమిటి? దేవుని వలే అంటే దేవుని అంతటి వాళ్ళు అయిపోవాలి. దేవుని పోలిక స్వరూపంలో ఉన్న వీరు దేవుడు ఎలా ఆరాధించబడుతున్నాడో అలా ఆరాధించబడే స్థాయికి వెళ్ళిపోవాలని వారి హృదయములో దురాశ వచ్చినట్లుగా చేశాడు అపవాది. అపవాది ఏదైతే చేశాడో పాపము, అదే పాపము వీరు కూడా చేసేటట్లుగా యత్నించాడు. మీరు చావనే చావరు, మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల వలె ఉంటారు. ఈ విషయం దేవుడికి తెలుసు. ఈ విషయం దేవుడికి తెలుసు. Now you need to doubt your God. నీ దేవుణ్ణి ఇప్పుడు నువ్వు అనుమానించాల్సిందే. ఎందుకంటే నీ దేవునికి నీవేమవుతావో తెలుసు కనుక ఆయన నిన్ను తన వలె కాకుండా ఉండటానికే ఈ పండు తినద్దని చెప్పాడనే భావాన్ని, ఒకవేళ తింటే ఏమైపోతుందనేది ఒక అబద్ధాన్ని వారి ముందుంచాడు. వాడు అబద్ధమునకు జనకుడు, అబద్ధమునకు జనకుడు, ఆది నుండి నరహంతకుడైన అపవాది. దేవుని యొక్క సృష్టి అయినటువంటి ఆదాము హవ్వలు దేవుని మాట యందు అవిశ్వాసముంచి దేవునిపై వారు వ్యతిరేకముగా ఆలోచన చేసేటట్లుగా వారిని తన యొక్క ఆలోచన చేత పురికొల్పుతూ ఉన్నాడు. అపవాది తన అబద్ధము చేత హవ్వను నమ్మించగలిగాడు. అదే మోసపోవటం అంటే.
మోసపోవటంలో మోసగించేవాడి చాణుక్యత ఎంత గొప్పదో, మోసగించబడుతున్న వాని యొక్క వెర్రితనము, అవివేకము అంతే ప్రాముఖ్యము గుర్తించాల్సినవి. ఎప్పుడైతే ఒక మాట, భౌతికమైన మాట వెలుపడికి వచ్చిందో, హవ్వ మొట్టమొదట ప్రశ్నించాల్సింది, who are you? అసలు నువ్వెవరు? నాతో మాట్లాడుచున్న నీవెవరు? దేవుని మాట గురించి నీవు మాతో మాట్లాడుటకు who are you, the third person? అది ప్రశ్నించాల్సిన హవ్వ ప్రశ్నించకుండా జవాబులు చెప్పింది. జ్ఞానముగా ఉండవలసిన హవ్వ దురాశకు గురయ్యింది. వెంటనే ఆ పండు వైపు చూడటం ప్రారంభించింది. ఆ పండు ఆమెకెట్లు కనపడింది? ఆ స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియు, కనులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఆ స్త్రీ ఆ వృక్షం వైపు చూచినప్పుడు దేవుడు దానిని ఎట్లా సృజించాడో అలాగే ఉంది. చూపునకు రమ్యమైనదిగాను ఆహారమునకు మంచిదిగాను ఉన్నదానినే దేవుడు చేశాడు. పండులో పాపము లేదు, పండులో దోషము లేదు. కానీ పండును తినవద్దని చెప్పిన దేవుని ఆజ్ఞను అతిక్రమించటములోనే అవిధేయత, అవిశ్వాసమున్నాయి. కనుక పండు బాగానే కనిపిస్తోంది. అయితే ఆమెలో ఒక దుర్బుద్ధి, దురాశ వచ్చినది. ఆ పండు తిని మేము దేవుని వలె అయిపోవాలి, మేము చావకూడదు. అసలు వారు ఎందుకు చస్తారండి? వారు పాపము చేస్తే చస్తారు, పాపము చేయకుండా.